జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. వినాయక చవితి ఉదయం అంతా కూడా ఏం చేసుకున్నాం, నిన్న వీడియో పెట్టాను కదండి. ఇక పూజ ప్రిపరేషన్స్ అన్నీ ఈరోజు వీడియోలో పెడుతున్నాను అనమాట. వినాయక స్వామిని స్వహస్తాలతో తయారు చేసుకోవటం, అలానే వెనక డెకరేషను అంతా కూడా ఓన్గా తయారు చేసుకోవటంతో ఈ సంవత్సరం మరింత విశేషంగా అనిపించింది అనమాట అండి. కానీ స్వామిని పీఠం వేసి ఏర్పాటు చేసుకున్నాను. మట్టి గణపతి, వెండి గణపతి, ఇత్తడి గణపతి, హరిద్ర గణపతి, బంగారు గణపతి, ఇలా 5 గణపతుల్ని పెట్టుకోవటం కొన్నేళ్ల నుంచి అట్లా అలవాటు అయిపోయిందండి. అందుకనే 5 రోజులు ఉంచుతాను అనమాట పీఠం. 5 రోజులు పూజ చేస్తాను. ఈసారి కూడా అలానే స్వామి దగ్గర ఈ 5 రకాలైన వినాయకుళ్ళని ప్రతిష్ఠించుకుంటున్నానండి. ఆ సింహాసనం, వెండి సింహాసనం గొడుగుతోటి ఉన్నది చూడండి, వెండి వినాయకుడు, అది అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి ఉన్నదేనండి. ఇదివరకు పూజలో అదే ఉండేదన్నమాట. కానీ ఇత్తడి గణపతి తెలుసు కదా, ఈ బంగారు గణపతి మాత్రం ఒక లాకెట్ అనమాట అండి. షాప్కి వెళ్ళినప్పుడు, బంగారం షాప్కి వెళ్ళినప్పుడు ఈ లాకెట్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. జస్ట్ 1 గ్రామ్లో వచ్చిందనమాట అండి. ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎప్పుడన్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లా 1 గ్రాము, అర గ్రాము, 2 గ్రాముల్లో ఉంటే కనుక లక్ష్మీదేవిని, వినాయకుడిని తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, దాచుకున్నాం అనుకోండి, ఇలా పసుపు గణపతికి మనం నొక్కేస్తే అలా తాపడం అయి ఉంటుంది. మనం చక్కగా బంగారు గణపతి అంటే స్వర్ణ గణపతి లాగా స్వామిని పూజించుకోవచ్చు అనమాట అండి. ఇక ఫోన్లో వినాయక చవితి పూజని ప్లే చేసుకుంటూ పూజ చేసుకోవటం స్టార్ట్ చేశానండి.
స్వామివారి మీద అక్షంతలు వేయండి.
మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఆవాహనం.
వినాయక వ్రతకల్పం అని చెప్పి మనం యూట్యూబ్‌లో కొడితే వస్తదనమాట అండి. మనకి నచ్చింది ప్లే చేసుకుంటూ మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. నాకైతే ఈ విధానం ఈజీగా అనిపిస్తదండి. మనం మండపదానం తర్వాత ఏ బ్రాహ్మలకైనా దక్షిణ తాంబూలాలు ఇచ్చేయొచ్చు. పూజ చేసుకునేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇదొక ఈజియెస్ట్ మార్గం అనిపిస్తదండి. నేనైతే ఇలానే పూజ చేసుకుంటానండి. చక్కగా వివరంగా అంటే ఒక పంతులు గారు మన పక్కన కూర్చొని పూజ చేయిస్తున్నంత ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. కాకపోతే అన్నీ దగ్గర పెట్టుకోవాలనమాట. ముందే చెప్తారనమాట. ఏమేమి పూజా వస్తువులు దగ్గర పెట్టుకోవాలన్నది కూడా ఆ వ్రత విధానంలోనే చెప్తారు కాబట్టి చక్కగా అవన్నీ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి.
అన్నింటి మీద నీళ్లను చల్లండి. సత్యంత్వర్తేన పరిష్టామి. నీళ్లను నైవేద్యం చుట్టూ త్రిప్పండి. అమృతమస్తు అమృతాభిధానమసి. ఓం ప్రాణాయ స్వాహ.
ఈ విధంగా ఫోన్‌లో పెట్టుకుని పూజ చేసుకోవటం నాకు చాలా బాగా నచ్చుతదండి. ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాము. వినాయక చవితే కాదండి, వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇక అమ్మవారి పూజలు రాబోతున్నాయి కదా! అవి అన్నీ కూడా మనం చక్కగా ఇట్లా ప్లే చేసుకుంటూ చేసుకోవచ్చు. మండప దానాన్ని మాత్రం ఖచ్చితంగా అయ్యవారికి దానం ఇవ్వాలన్నమాట అండి. దక్షిణ తాంబూలాలు ఇచ్చినా కూడా సరిపోతుంది. ఈ విధంగా పూజ చేసుకోవటం నాకు బాగా నచ్చుతది. అందుకని చెప్తున్నాను అనమాట అండి. అందరికీ అన్నీ వీలవ్వవు కదా! ప్రతిసారి అయ్యవారిని పిలుచుకోవటం ఇటువంటియన్నీను. అలా అని చెప్పి మనం పూజ మానక్కర్లేదు. చక్కగా ఇలా చేసుకోవచ్చు. పూర్వం కన్నా చాలా వెసులుబాట్లు ఉన్నాయి కదండీ ఇప్పుడు. నాకు అవన్నీ కూడా బాగా నచ్చుతున్నాయండి. నాకు నచ్చింది నేను అవలంబించేదే మీకు చెప్తూ ఉంటాను.
గణపతి ఇంకా భలే. నాయనా వినాయక తండ్రి, చక్కగా మా చేత ఇలా పూజలు అందుకోవటానికి దిగి వచ్చావా నాయనా? పుష్పం పడిపోయింది. మీ భక్తికి మెచ్చాడు వినాయకుడు.
ఓం శ్రీ సిద్ధివినాయక స్వామినే నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆస్వాన ఆరోహయామి, గజాన ఆరోహయామి, ఆందోళిక ఆరోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి, సర్వాభావే అక్షతాం సమర్పయామి. అనయా ధ్యాన వాహనాది షోడశోపచార పూజాయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ సిద్ధివినాయక స్వామినే నమః. సుప్రీత సుప్రసన్నో వరదో భవతు.
ఏ తత్ఫలం శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః అర్పణమస్తు. స్వామికి ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించిన తర్వాత మా మరిది గారిని కూడా పిలిచి, నువ్వు కూడా స్వామికి పూజ చేయి బాబు అని కూర్చోబెట్టి అన్నీ ఒక్కొక్కటి చెప్తుంటే చేస్తున్నారు అనమాట అండి. అక్షంతలు సమర్పించు, పువ్వులు సమర్పించు, పింజామర వీచు, చామరం వీచు, ఇట్లా చెప్తూ ఉంటే అన్నీ చేస్తూ ఉన్నారనమాట అండి. సరే, భక్తిగా ఎట్లనో పూజ అంతా చేశారు కదా, నేను మంగళహారతి పాడతాను, మీరు కూడా జాయిన్ అవ్వండి అని అడిగాను అనమాట అండి. ఏమనాలో చెప్పు అని అన్నారు. జయమంగళం నిత్య శుభమంగళం అది మాత్రం అనండి చాలు, మిగతా హారతంతా కూడా నేను పాడుకుంటాను అని చెప్పాను. మొత్తం ముగ్గురం కలిపి స్వామికి హారతి పాడామండి ఈ సంవత్సరం.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు పంపు, కమ్మని నేయుయు కడుముద్ద పప్పును బొజ్జ విరుగగదినుచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
వెండి పళ్ళెములోన వేల వేల ముత్యాలు కొండలుగ నీలములు కలయబోసి మెండుగను హారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ఘనహారతి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
శ్రీమూర్తి వంద్యునకు చిన్మయానందునకు భాసురోత్తమునకు శాశ్వతునకు సోమార్కనేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీ గణనాథుకు జయమంగళం
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమ్మును ఎల్లగ జవదనంబు పాగైన తొండంబు కడుపు గలుగు జోడైన మూషికము సారథి నొక్కాడు భవ్యము గదేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
చెంగల్వ చామంతి చలరేగు గన్నేరు తామరా తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజింతు నేనిపుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం అనండి.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఏంటి పాడుతున్నావు కదా అని చెప్పి సాయంత్రం దాకా పాడించేలాగున్నావు నువ్వు.
మళ్ళీ మళ్ళీ దొరకరు కదా. వినాయక స్వామి చక్కగా భజన చేసినట్టు పాడుతున్నారు, పాడండి చక్కగాని. ఇగో ఇందులో ఏం చెప్పారో తెలుసా? నృత్యం దర్శయామి, గీతం శ్రావ్యామి, చామరం వీచయామి, ఇవన్నీ చెప్పారు.
ఇప్పుడు నృత్యం కూడా చేయాలి ఏంటి? నృత్యం మా వల్ల అయితే కాదమ్మా.
నృత్యం కూడా చేయాలి. ఏమన్నా మీరు చేస్తారా?
మా వల్ల కాదమ్మోయ్.
మీ చేత చేయిస్తాను. నిమజ్జనం రోజునే నృత్యం కూడా చేదురు కానీ రెడీగా ఉండండి. 2 స్టెప్పులు నేర్చుకుని రెడీగా ఉండండి.
అంతేనా? కొరియోగ్రాఫర్ని పెట్టుకోవాలా?
కొరియోగ్రాఫర్ నన్న పెట్టుకోండి, లోపు నేర్చుకోండి.
ఈ సంవత్సరం నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం కలిపి పూజ చేసుకోవటం చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే నాతో పాటు మా వారు, మా మరిది గారు కూడా మంగళాశాసనాలు పలకటం ఇంకా చాలా ఆనందంగా అనిపించిందండి. ప్రతి సంవత్సరం ఇట్లా పూజ చేసుకునే అవకాశాన్ని ఇవ్వు తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామిని వేడుకున్నానండి. అలానే వినాయక చవితిలో ఇక ఇంట్రెస్టింగ్ పార్టు మనం పుస్తకాలకి ఓం దిద్దటం, శ్రీ దిద్దటం అనమాట అండి. అట్లనే నా పుస్తకానికి కూడా శ్రీ అని రాసి పెట్టుకున్నాను అనమాట అండి. ఇక మా పూజ అంతా అయ్యేసరికండి మధ్యాహ్నం అయిపోయింది. ఇల్లంతా గందరగోళంగా ఉందండి. వరం కూడా రాలేదని చెప్పాను కదండీ. ఇక మొత్తం అంతా నేను శుభ్రం చేసుకుంటూ ఉంటంటే బేబీ వచ్చిందనమాట. బేబీ ఆంటీ ఒక్కదానివే చేసుకుంటున్నావా నువ్వు అని చెప్పి ఇక ఈ పువ్వుల్ని, ఆకుల్ని అన్నిటిల్ని కూడా తీసి ఇక పువ్వులే డెకరేషన్ చేసాము అనంటే ఇల్లంతా ఎలా ఉంటుందండి. ఆ పువ్వులు అవన్నీ మిగతా పువ్వులన్నీ ప్యాక్ చేసి తను ఫ్రిడ్జ్లో పెట్టిందనమాట. మళ్ళీ ఇక సాయంత్రం మళ్ళీ టిఫిన్లోకి పచ్చళ్ళు ఇవన్నీ మనకి కామనే కదండి. సాయంత్రం టిఫిన్లోకి వేరుశనగ కుళ్ళు, కొబ్బరి పచ్చడి చేసి పక్కన పెట్టాను. ఇక మళ్ళీ సాయంత్రం పూజ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట అండి. ఈరోజు ఒక్క అరగంట కూడా రెస్ట్ తీసుకోలేదనే చెప్పాలండి. కానీ అలా వినాయక స్వామి పూజ చేసుకునే శక్తినిచ్చాడు. ఇక మన పాత ఇంటి దగ్గర పందిరి వేశారు కదండి, అక్కడ పూజ అంతా మైక్లో వినిపిస్తూ ఉంది. అక్కడ పూజ జరిగేటప్పుడు ఇక్కడ మనం పూజ స్టార్ట్ చేసుకుందామని అనుకున్నాను. ఆ విధంగానే ఇక సాయంత్రం పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాలి.
కృష్ణే గోదావరి సరస్వతి కావేరీ జలేస్మిన్ సన్నిధిం.
సాయంత్రం స్నానం చేసి కొత్త చీర కట్టుకున్నానండి. అలాగే స్వామికి కూడా కొద్దిగా లైటింగ్ అంతా కూడా డెకరేట్ చేశానండి. అంటే మనకి పందిళ్ళలో ఉత్సవాలు చేసేటప్పుడు వినాయక స్వామికి డెకరేషన్ చేస్తారు కదా పందిరి చుట్టూ, అట్లా నేను కూడా స్వామి అలంకారం అంతా కూడా ఇలా లైటింగ్ పెట్టేసరికి భలే అందంగా కనిపించిందండి. నాకు ఆ లైటింగ్ అదంతా కూడా చాలా చక్కగా ఉండేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక స్వామికి దీపారాధన వెలిగించుకుని అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ స్వామికి పుష్పాలను సమర్పించి చింతలతో పూజ చేసుకున్నానండి.
ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే.
వినాయక వ్రతకల్పం వెండి పుస్తకాన్ని మా వారి స్నేహితులు బుజ్జిగారు వినాయక చవితి ముందు తెచ్చిచ్చారండి. అప్పుడు వీడియోలో కూడా చూపించాను కదా. ఆ పుస్తకంలో చూసుకుంటూ వినాయక అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ స్వామికి చింతలతో పూజ చేసుకున్నాను అనమాట అండి. పూజ అంతా అయిన తర్వాత మరి మన పాత ఇంటి దగ్గర పందిరి వేశారు కదండి, పెద్ద గణనాథుడిని పెట్టారు. అక్కడ పందిట్లోకి వెళ్ళాలి. ఉదయం కూడా వెళ్ళటం అవ్వలేదండి. ఇక ఇప్పుడన్నా వెళ్ళాలి అని అనుకుంటున్నా. చక్కగా స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి.
స్వామికి పూజ అంతా పూర్తి అయిన తర్వాత స్వామికి రకరకాల ఉపచారాలు చేసుకున్నానండి. మనకి రాజోపచార, భక్త్యోపచార, శక్త్యోపచార అని చెప్తూ ఉంటారు. అంటే మన శక్త్యానుసారం ఉపచారాలు చేసుకోమని చెప్తారు. ఈ మాత్రం అవకాశం ఇచ్చినందుకు భగవంతునికి ఎన్ని సేవలు చేసుకున్నా తక్కువే అని అనిపిస్తదండి. ఇలా స్వామికి రకరకాల ఉపచారాలన్నీ చేసుకున్న తర్వాత లైట్లన్నీ తీసి ఆ దీపాల వెలుగులో మాత్రమే, అలంకారంలో మాత్రమే స్వామిని చూసుకోవాలి అని అనిపించిందండి. లైట్లన్నీ తీసేసి చూసుకుంటే కళ్ళ ముందు ఒక అద్భుతం ఆవిష్కరించినట్లు అనిపించిందండి స్వామిని చూసుకుంటే.
అన్నట్టుంది. అయ్యో వర్షం స్టార్ట్ అయింది,
ఇక్కడికే కదా.
తడిసిపోతానేమో.
ఇగో చూసారా ఇక్కడ మన పాత ఇంటి దగ్గర వినాయక చవితి పందిరి వేశారు నేను చెప్పాను కదండి. ప్రతి సంవత్సరం వేస్తారనమాట. పంచరాత్రాలు చేస్తారండి ఇక్కడ. అంటే 5 రోజుల పాటు స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. మన ఇల్లుని చూస్తే మీరు గుర్తుపట్టి ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా అక్కడే పెడతారనమాట అండి పందిరి. అట్లానే స్వామివారిని ప్రతిష్ఠించారు. పెద్ద విగ్రహం అనమాట. చాలా బాగున్నదండి. ఇదిగోండి స్వామివారి పెద్ద విగ్రహం, దిగువన ఒక చిన్న విగ్రహం పెట్టారు. మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కూడాని అక్కడ ఉన్నారనమాట. ఇంకా కొద్దిగా చినుకులు పడుతూ వర్షం పడుతూ ఈ రోజంతా అలా ఉన్నది. కానీ పెద్ద వర్షం ఏమీ కాదండి, మరీ విసిగించే వర్షం ఏమీ కాకుండా ఉండటంతో చక్కగా అందరూ కూడా పందిళ్ళలో బాగా జరిగినాయండి. మన ఇంటికి ఇటుపక్క ఒక పందిరి వేస్తే అటు రోడ్డు మీదకి కూడా ఒక పందిరి వేశారు. అటు కూడా వెళ్దాం అనుకున్నా కానీ ఇక వీలవ్వలేదన్నమాట అండి. మరుసటి రోజు రేపు వెళ్దాము అని అనుకున్నాను. ఇక మా వాళ్ళందరినీ పలకరించి స్వామిని దర్శించుకుని నమస్కారాలు తెలుపుకుని అక్కడ ప్రసాదం ఇచ్చారనమాట అండి. ఆ ప్రసాదం తీసుకుని ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చున్నాను. ఎందుకంటే ఇలాంటి టైంలో అందరితో మాట్లాడి అందరినీ కలిసే అవకాశం వస్తుందన్నమాట. మా వాళ్ళందరూ కూడా, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా ఉంటారనమాట అండి. అందరం కూడా వదిన ఆడపడుచుల్లాగా, అక్క చెల్లెళ్ళలాగానే కలిసిమెలిసి ఉంటాము. అసలు ఈ వినాయక చవితి పందిళ్ళ ముఖ్య ఉద్దేశం కూడా సామాజికంగా అందరం కలిసిమెలిసి ఉండటం కోసమే కదండీ! అలా మా ఇంటి దగ్గర మాత్రం ప్రతి సంవత్సరం విశేషాలన్నీ, అంటే విశేషమైన ప్రతి పండుగని జరుపుకోవటం, అందరం కలిసి జరుపుకోవటం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి.
ఇక కొద్దిసేపు పందిట్లో కూర్చుని అందరితో కబుర్లాడి ఇంటికి బయలుదేరాను అనమాట అండి. ఈ కుర్రవాళ్ళందరూ కలిపి డబ్బులు వేసుకుని ఈ వినాయక మహోత్సవాలను చేస్తున్నారనమాట అండి. చందాలు వసూలు చేయటం, అందరి ఇళ్ళకి వెళ్ళటం ఇటువంటిది ఏమీ ఉండదనమాట. నేను కూడా కొంచెం ఇచ్చాను అనుకోండి. అంటే వినాయక చవితి పందిరి అనగానే అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తారు ఇట్లా అని అనుకుంటారు కదా. ఈ కుర్రవాళ్లే ఓన్గా అందరూ వేసుకుని చేస్తూ ఉన్నారనమాట అండి. ఒకళ్ళేమో విగ్రహం కొన్నారు అట్లా అనమాట అండి. అందరూ కలిసి వినాయక మహోత్సవాలు చేసుకోవటం చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే పూజ అయిన తర్వాత 2 పూట్ల కూడా ప్రసాదం పంపిస్తారండి. ఇంటికి కూడా పంపిస్తారనమాట ఒకవేళ నేను వెళ్ళకపోయినా. ఇప్పుడు నేను వెళ్ళాను కదా, ప్రసాదం తెచ్చుకున్నాను. ఈరోజు ఉదయం నుంచి చాలా హెక్టిక్ స్కెడ్యూల్ అండి. అయినా సరే చాలా గొప్పగా పూజ చేయించుకున్నాడు వినాయక స్వామి అని చాలా ఆనందం కలిగిందండి. ఇప్పుడు అనమాట అండి ప్రశాంతంగా కూర్చుని స్వామి ప్రసాదాన్ని నోట్లో వేసుకుంటున్నాను అనమాట. ఉదయం నుంచి ఏదో ఉరుకులు పరుగులు కింద ఉన్నది. ఏమండి ఎవరన్నా అనుకోవచ్చు, అంత ఉరుకులు పరుగులు కింద ఎందుకు చేసుకోవాలా, అవసరమా అని చెప్పి. వీడి రోజుల్లో అంత మామూలుగానే ఉంటున్నాం కదండి. పండగ రోజున కూడా ఏమీ చేసుకోకుండా మేము కాళ్ళు తన్ని పెట్టుకుని కూర్చుంటాము, మేము ఈ పనులు చేయలేము అని అనుకుంటే ఇంకా అర్థమేముందండి. పైగా మనల్ని ఉత్సాహంగా ఉంచటం కోసమే మన పెద్దలు ఇటువంటి సాంప్రదాయాలన్నీ పెట్టారు అని నేను అనుకుంటానండి. లేకపోతే మన లైఫ్ మనకి బోరుగా అనిపిస్తుందండి. మనం బోరు పుడితే టీవీ చూద్దాం, సినిమాకెళ్దాం, ఎక్కడికన్నా వెళ్దాం అని అనుకోవటం ఇప్పుడు కదా అనుకుంటున్నాం. కానీ పూర్వం రోజుల్లో వెసులుబాటు అంటే మామూలుగా నార్మల్ లైఫ్ నుంచి కొద్దిగా యువతలకొచ్చి వెసులుబాటు కలిగించడం అంటే ఇటువంటి పండుగలు, పబ్బాలేనండి. నేనైతే ప్రతి ఒక్క పండుగని కూడా చాలా బాగా విశేషంగా జరుపుకోవాలని అనుకుంటాను. అలానే చేసుకుంటానండి. అదేదో ఇప్పుడు చేసుకోవటం అని కాదండి, ప్రతి సంవత్సరం కూడా అంటే యూట్యూబ్ పెట్టక ముందు నుంచి నాకు ఈ అలవాటు ఉన్నదండి. అలానే మన ఇంటికి రోడ్డు మీద కూడా ఒక పందిరి వేశారని చెప్పాను కదండి. ఇదిగోండి లైటింగ్ కనిపిస్తుంది. రేపు వెళ్తానండి అక్కడికి. ఈ రోజైతే మన స్వామి చక్కని పూజలు అందుకుని దేదీప్యమానంగా వెలుగొందుతూ చాలా ఆనందంగా నాకు మనసుకి తృప్తిగా పూజ చేయించుకోవటం మాత్రం చాలా ఆనందం కలిగించిందండి. ఎలా ఉందండి మన ఇంట్లో వినాయక స్వామి, అట్లానే పూజ, డెకరేషను, వీడియో, మా వారు మా మరిది గారు కలిపి మంగళాశాసనాలు పలకటం, ఇవన్నీ కూడా మీకు నచ్చాయండి? నాకైతే చాలా ఆనందాన్ని కలిగించింది. మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా చెప్పండి. ఏ అంశం నచ్చింది అన్నది కూడా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.